ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మకర రాశి జాతకులకు నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనం వృషభ రాశి వారి గురించి మాట్లాడుకుందాం. జూలై 5 శనివారం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు ఎదురవుతాయి మరియు వారికి ఎలాంటి శుభవార్తలు అందుతాయి. మిత్రులారా, వృషభ రాశి వారి కుటుంబ జీవితం, వ్యాపారం, ప్రేమ సంబంధాలు మరియు ఆరోగ్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వృషభ రాశి వారైతే ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలున్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. శనివారం శనిదేవునికి అంకితం చేయబడిన రోజు. శనిదేవుడు మీ కోరికలను తీరుస్తాడు. మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి పంచాంగం జూలై 5, 2025 శనివారం. తిథి దశమి, నక్షత్రం స్వాతి, పక్షం శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5:28 గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం 7:22 గంటలకు. శుభ మరియు అశుభ సమయాలు. శుభ సమయం ఉదయం 11:57 నుండి మధ్యాహ్నం 12:53 వరకు. ఈ సమయంలో ఏ శుభకార్యం చేసినా చాలా మంచిది. అశుభ సమయం మధ్యాహ్నం 12:58 నుండి మధ్యాహ్నం 1:43 వరకు. ఈ సమయంలో శుభకార్యాలకు దూరంగా ఉండండి, ఆటంకాలు ఎదురు కావచ్చు. వృషభ రాశి వారికి లక్కీ నెంబర్ 5. అలాగే వృషభ రాశి వారు ధరించవలసిన రంగులు నీలం మరియు పర్పుల్. నేటి రాశి ఫలం. ఈ రోజు మీకు గందరగోళం, తికమక అనిపించవచ్చు. అయితే ఇది కేవలం ఉపరితలమే. పరిస్థితి స్పష్టమైన తరువాత మీరు నిజం తెలుసుకోగలుగుతారు. మొదట్లో అంత గందరగోళంగా అనిపించినా కాలక్రమేణా పరిస్థితులు మెరుగుపడతాయి. మీ సమయాన్ని వేచించండి మరియు ముందుకు సాగండి. మీకు ఖచ్చితంగా విజయమైతే లభిస్తుంది. మార్పులు జరుగుతాయి మరియు అవి మీ భవిష్యత్తుకు చాలా శుభప్రదంగా ఉంటాయి. ప్రస్తుతం మీరు మీ గతం జ్ఞాపకాలలో ఏదో ప్రత్యేకతను అనుభవిస్తున్నారు. బంధువులను కలవడానికి లేదా మరియు నమ్మకాలను పెంచుకోవడానికి ఒక చిన్న ప్రయాణానికి వెళ్ళవచ్చు. శిక్షణ లేదా ఉన్నత విద్యలో చేరడానికి ఇది చాలా మంచి సమయం మరియు ఆర్థిక లాభాలు కూడా మీకు వేచి ఉన్నాయి. ఈ రోజు మీరు స్నేహం మంచిని పెంచుతుందని మరియు చెడును తొలగిస్తుందని అనుభవిస్తారు. మీలో ఎక్కువ సమయం స్నేహితులతో గడుపుతారు. ఇది మీకు ఎల్లప్పుడూ గుర్తుండిపోతుంది. ఇది మంచి అనుభవం. ప్రజలతో మర్యాదగా ఉండడం నేర్చుకోండి. ముఖ్యమైనది కావాలి, కానీ మంచివారు కావడం అంతకంటే ముఖ్యం. ఈ రాశి వారికి ఆదాయం సాధారణంగా ఉంటుంది. కార్యాలయాల్లో మీకు ఉన్నతాధికారులు సహకారం లభిస్తుంది మరియు మీకు కొన్ని కొత్త బాధ్యతలు కూడా అప్పగించవచ్చు. ఈ రోజు మీ తండ్రి ఆరోగ్యం విషయాలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు అదనపు జాగ్రత్త వహించండి, ఎందుకంటే ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాలలో మాధుర్యం ఉంటుంది. ఈ రోజు మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు పురోగతి బాటలో ఉన్నారని భావిస్తారు. ముందుకు సాగడం మీకు అనేక అవకాశాలను తెస్తుంది. మీకు మరొక ఉద్యోగం నుండి ఆకర్షణీయమైన ఆఫర్లు కూడా రావచ్చు. కుటుంబంలో మీ తల్లి మీకు కొత్త బాధ్యతలు కూడా అప్పగించవచ్చు. మీరు ఇంటి పనుల కంటే బయటి పనులపై ఎక్కువ దృష్టి పెడతారు. ఏదైనా పనిని పూర్తి చేయడంలో సమస్య ఎదురైతే దానికోసం మీరు మీ సోదరుడి సలహా తీసుకోవచ్చు. ఒక ప్రత్యేక స్నేహితుడు లేదా బంధువుతో కలిసి ఒక ప్రణాళిక ఆలోచన ఉంటుంది. ఇది ఆదాయాన్ని కొత్త మార్గాలను పెంచుతుంది మరియు మీకు విజయం లభిస్తుంది. సోమరితనాన్ని వదిలి పూర్తి శక్తితో మరియు ఆత్మవిశ్వాసంతో మీ పనులను పూర్తి చేయండి. ఈ రోజు మీరు ఒంటరిగా ఉండి విషయాల గురించి ఆలోచించడానికి ఇష్టపడతారు. కుటుంబ సభ్యుల నుండి కొంత దూరం అనుభూతి చెందవచ్చు. ఇంట్లో పెద్దల సలహా మీకు మనశ్శాంతిని ఇస్తుంది. మీరు పిల్లల గురించి కొత్తగా ఏదైనా ఆలోచించవచ్చు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, కానీ మీరు మీ భావోద్వేగాలలో మునిగిపోవచ్చు. ఏదైనా కార్యక్రమానికి లేదా వేడుకకు వెళ్ళడానికి మీకు మనసు ఉండదు మరియు కుటుంబ సభ్యులతో తక్కువ సంభాషణ ఉంటుంది. కాబట్టి తెలివిగా వ్యవహరించడం చాలా ముఖ్యం. ఈ రోజు ఒంటరిగా పనిచేయడం మీకు ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పవచ్చు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, లేకపోతే మీరు తరువాత పశ్చాత్తాప పడవచ్చు. కొత్త అవకాశాలపై దృష్టి పెట్టండి, కానీ ఏదైనా చర్య తీసుకునే ముందు లోతుగా ఆలోచించండి. ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం కోసం ఇప్పుడు వేచి ఉండాల్సి రావచ్చు. అనుభవజ్ఞుడైన వ్యక్తి సలహా మీకు చాలా ఉపయోగపడుతుంది. పని ఎక్కువగా ఉండడం వల్ల కొన్నిసార్లు మీకు కోపం కూడా రావచ్చు, కానీ ఇది మీ రోజువారీ అలవాట్లపై కూడా చెడు ప్రభావం చూపుతుంది. ప్రశాంతంగా ఉండండి మరియు మీ సామర్థ్యం మేరకు మాత్రమే పని చేయండి. వృషభ రాశి వారి ప్రేమ జీవితం. కుటుంబంలో వినోదాత్మక కార్యకలాపాల్లో కూడా సమయం గడుస్తుంది. ఇది సంబంధాలలో ప్రేమను పెంచుతుంది. మీ సన్నిహితులలో ఒకరు మీకు మరింత దగ్గరవ్వాలని కోరుకుంటున్నారు, కానీ మీరు దీన్ని కేవలం స్నేహం వరకే ఉంచాలనుకుంటున్నారు. ఈ వ్యక్తికి మీ భావాలను తెరిచి చెప్పడం మంచిది. అయితే ఈ వ్యక్తి నుండి మీకు చాలా ప్రేమ మరియు సంరక్షణ లభించింది మరియు అనేక సార్లు కష్ట సమయాల్లో మీకు అండగా నిలిచారు. మీ నిర్ణయాల గురించి మరోసారి ఆలోచించమని సలహా.
మీ నివాస స్థలంలో అంటే ఇంట్లో మీకు శాంతి మరియు మనశ్శాంతి లభిస్తుంది. మీ భాగస్వామి మీ ఉత్తమ స్నేహితుడు. వారితో గడిపిన సమయం మీకు గుర్తుండిపోయేలా మరియు ప్రత్యేకంగా ఉంటుంది. మీ ఇష్టమైన కార్యకలాపాలలో వారిని చేర్చుకోండి మరియు ప్రోత్సహించండి. ఈ రోజు మీకు మరియు మీ స్నేహితులకు ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీరు స్నేహితులు ఆనందాన్ని రెట్టింపు చేస్తారని, కష్టాలను తగ్గిస్తారని అనుభవిస్తారు. మీ భాగస్వామి మీ నిజమైన స్నేహితుడు అని గుర్తుంచుకోండి. వారు ఈ రోజు మీ సుఖదుఖాలలో మీతో ఉంటారు. మీ భాగస్వామికి ధన్యవాదాలు చెప్పండి మరియు ప్రేమతో వారిని జాగ్రత్తగా చూసుకోండి. వృషభ రాశి వారి వృత్తి. ప్రస్తుతం మీరు ఏదైనా భిన్నంగా చేయాలని ఆలోచిస్తున్నారు. విద్యలో కొన్ని ఆటంకాలు ఉండవచ్చు, కానీ రాబోయే సమయం మీకు మీ హక్కుల గురించి తెలియజేస్తుంది. మీరు కొత్త వాహనం, స్థిరాస్తి లేదా భవనాలు కూడా కొనుగోలు చేయవచ్చు. స్నేహం ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది, అయితే దుఃఖాలను సగం చేస్తుంది. మీ స్నేహితులు ఈ రోజు చాలా సమయాన్ని మీతో గడుపుతారు. ఇది మీకు ఆనందాన్నిస్తుంది. ఇప్పుడు మీరు ఏదైనా సరదాగా చేయాలనుకుంటున్నారు. దీనికోసం మీరు లాంగ్ డ్రైవ్ కు వెళ్ళవచ్చు లేదా పార్టీ చేసుకోవచ్చు. ఆతృత జీవితంలో ఒక భాగం కాబట్టి జీవితంలో సుఖదుఖాలు రెండింటిని అంగీకరించండి. పని స్థలాల్లో మీ దృష్టి మరల్చవచ్చు. దీనివల్ల మీకు పని చెయ్యాలని ఆతృత తగ్గుతుంది. కార్యాలయంలో ప్రేమ వ్యవహారాలు మిమ్మల్ని మీ కారణాల నుండి దూరం చేయవచ్చు. అయితే మీరు మళ్ళీ మీ ఏకాగ్రతను తీసుకురావాలి. మీ సహోద్యోగులను కలవరపెట్టే మరియు దూకుడుగా చేసే ఎటువంటి చర్యలు తీసుకోవద్దు. మీ దృష్టి ఒక సాధారణ విషయం నుండి కూడా భంగం కావచ్చు. కాబట్టి మీరు ఈ విషయాలపై దృష్టి పెట్టండి. ఏమి జరగాల్సి ఉందో అది జరుగుతుంది. మీరు మీ పనిపై దృష్టి పెడితే చాలా మంచిది. వ్యాపారంలో పెద్ద ఒప్పందం కూడా లభించవచ్చు మరియు సహాయం కూడా లభిస్తుంది. కానీ అక్రమ పనులలో ఆసక్తి చూపవద్దు. స్టాక్ మార్కెట్ వంటి ప్రమాదకరమైన విషయాలకు ఈ రోజు మీరు దూరంగా ఉండాలి. ఉద్యోగం చేసేవారు కూడా తమ పనిపై చాలా శ్రద్ధ వహించాలి. వృషభ రాశి వారి ఆరోగ్యం. ఒత్తిడి మరియు ఆందోళనను నివారించడానికి ధ్యానం చేయండి. శరీరాన్ని ఎక్కువగా అలసిపోనికండి మరియు విశ్రాంతిగా పనిచేయండి. పాత వ్యాధులు మెరుగుపడవచ్చు, కానీ నిర్లక్ష్యం చేయవద్దు. నిండుగా నిద్రపోండి మరియు తేలికపాటి ఆహారం తీసుకోండి. మానసిక శాంతి కోసం మీరు మీరే సమయం ఇవ్వండి. మీరు మీరే సమయం ఇవ్వడం చాలా ముఖ్యం. మీకు ఆరోగ్యకరమైన అలవాటును అలవర్చుకోవడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు.
బహుశా మీ మొండితనం దీనికి కారణం కావచ్చు మరియు మిమ్మల్ని ముందుకు సాగకుండా ఆపివేయవచ్చు. మీ ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి మరియు ప్రతి రాత్రి ముందు విశ్రాంతి తీసుకోండి. ఉదయం లేచిన తర్వాత యోగా, జిమ్ కు వెళ్ళండి మరియు సమతుల్య ఆహారాన్ని తీసుకునే అలవాటును కూడా కలిగి ఉండాలి. వృషభ రాశి వారు ఈ రోజు చేయవలసిన పరిహారం: ఈ రోజు పేదలకు దాన ధర్మాలు చేయవచ్చు. ఇది చాలా శుభప్రదంగా ఉంటుంది. జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ముందుకు సాగండి. అలాగే వృషభ రాశి వారు పఠించవలసిన మంత్రాలు. లక్ష్మీదేవి పూజలో ఉపయోగించే కొన్ని ప్రాథమిక మరియు శక్తివంతమైన మంత్రాలు. వాటిలో మొదటిది లక్ష్మీ గాయత్రి మంత్రం. ఈ మంత్రం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత శక్తివంతమైనదిగా చెప్పవచ్చు. ఓం మహాలక్ష్మి చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీకు అంతా మంచే జరుగుతుంది. మీరు అత్యంత ముఖ్యమైనదిగా భక్తి శ్రద్ధలతో మంత్రాలను పఠించడం ద్వారా మీకు అంతా మంచే జరుగుతుంది. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. ఈ మంత్రాలను మనసును ప్రశాంతంగా ఉంచుకొని లక్ష్మీదేవిని ధ్యానిస్తూ ఏకాగ్రతతో మంత్రాలను జపించండి. ఇలా జపించడం ద్వారా మీకు అంతా మంచే జరుగుతుంది. మీకు అదృష్టం లభిస్తుంది మరియు మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుడిని నేను ప్రార్థిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.